గోవా అనగానే మనందరికీ గుర్తొచ్చేది beaches, night life, clubs, resto bars, ఫుల్గా ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ ఏదైనా ఉందంటే గోవాలో. అందుకే మన యువత ఎవరైతే ఉన్నారో గోవా అనేది ఒక భూతల స్వర్గంగా భావించి గోవా వెళ్ళడం జరుగుతుంది. కానీ అదే గోవాలో సాటర్డే నైట్ జరిగిన ఒక విపత్కర సంఘటన సుమారుగా 25 ప్రాణాలను బలిగొన్న పరిస్థితి. అందులో కంప్లీట్గా ఊపిరాడక ఒక క్లబ్లో విగత జీవులుగా పడి ప్రాణాలను కోల్పోయిన పరిస్థితి కనబడింది అనమాట. యాక్చువల్గా దీని వెనకాతల ఉన్న కారణం ఏంటి, అసలు ఈ తప్పిదం ఎవరి వల్ల జరిగింది, దీనికి ఎవరు బాధ్యులు అనే వివరాలపైన ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to trending Telugu with Satish. నేను మీ సతీష్. అన్ని రోజుల్లాగే ఆ రోజు కూడా గోవాలో నైట్ లైఫ్ that శనివారం వీకెండ్ కావటం, ఫుల్గా క్రౌడ్తో ఒక busiest resto bar cum cafe, దాని పేరే బ్రిడ్జ్ బై రోమియో లేన్ అనే ఒక నైట్ క్లబ్.
Sure thing, you're good to go.
Weekend కావడంతో చాలా జనసందోహం, క్రౌడ్ ఫుల్గా ఉంది.
Perfect.
అందులో కొంతమంది బ్యాచిలర్ పార్టీస్, ఇంకో